ఖచ్చితంగా మనం స్క్రీనింగ్ చేసుకుంటూ ఉండడం మంచిది. అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చాలా చాలా ప్రివెంటబుల్. అంటే బ్రెస్ట్ ఫీడింగ్ ఎక్కువ ఇస్తే గనక బ్రెస్ట్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు. సో సిమ్టమ్స్ ఏంటి? రొమ్ములో గనక అదే బ్రెస్ట్లో ఏదైనా గడ్డ, చిన్నపాటి గడ్డ కనిపించినా, లేకపోతే రొమ్ము మీద ఉన్న చర్మం ఏదైనా లోపలికి వెళ్ళిపోయినట్టు అనిపించినా, లేకపోతే నిప్పుల్ అంటే చనుమొన అంటాం కదా, అది లోపలికి వెళ్ళిపోయినా, రొమ్ములో తెలియని ఒక నొప్పి ఉన్నా, లేకపోతే స్కిన్ ఆరెంజ్, మనం ఆరెంజెస్ తింటాం కదా, నారింజ అంటాం, సో దాని మీద దాని స్కిన్ ఎలా చుక్కలు చుక్కలు డాట్స్ డాట్స్గా ఉంటుంది, సో అలాంటి వేలో చర్మం మారినా, లేకపోతే చనుమొన నుంచి రక్తం కనిపిస్తున్నా, ఇవన్నీ కూడా బ్రెస్ట్ క్యాన్సర్ లక్షణాలు. అయితే ఇక్కడ చాలామంది ఇప్పుడు అవేర్నెస్ వినంగానే రొమ్ములో వచ్చే ప్రతి గడ్డ క్యాన్సర్ కాదు. ఓకే, రొమ్ములో చిన్నపిల్లలకి అంటే లెస్ దెన్ 35 years వాళ్ళకి ఫైబ్రో అడినోమా అనేది చాలా కామన్. వాళ్ళకి చిన్న చిన్న గడ్డలు ఉంటాయి, అది హార్మోనల్ చేంజెస్ వల్ల వచ్చిన గడ్డ. అది ఒక డాక్టర్ క్లియర్గా డిఫరెన్షియేట్ చేయగలుగుతాము, ఏది నార్మల్ గడ్డ ఏది క్యాన్సర్ గడ్డ అని. జస్ట్ that మీరు ఒకవేళ రొమ్ములో యూజువల్గా మేము ఏం చెప్తామంటే స్క్రీనింగ్లో ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. సో అది రొమ్ములో గడ్డ ఉన్నప్పుడు ఒక్కసారి డాక్టర్కి చూపించండి, so that you will get confirmed అది క్యాన్సర్ గడ్డ కాదా అని. కానీ అన్ని గడ్డలు క్యాన్సర్ గడ్డలు కాదు. ఒకవేళ రక్తం వస్తుంటే నిప్పుల నుంచి వచ్చిన ప్రతిసారి అది క్యాన్సర్ కాదు. కొన్ని క్యాన్సర్కి ముందు స్టేజెస్ కూడా, కొన్ని బినైన్ కండిషన్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ చర్మం లోపలికి వెళ్ళిపోవడం, ఇలాంటి చేంజెస్ అన్నీ మోస్ట్ ఆఫ్ the times ఇవి క్యాన్సర్లో కనిపిస్తాయి. బట్ ఈ చేంజెస్ ఉన్నంత మాత్రాన ప్రతి సిమ్టమ్ క్యాన్సర్ సిమ్టమ్ కాదు. ఓకే, సో స్క్రీనింగ్ ఇందాక ఆవిడ అడిగినట్టు ఇవి స్క్రీనింగ్ ఆప్షన్స్. ఒకటి సెల్ఫ్ ఎగ్జామినేషన్. ఏదైనా సెల్ఫ్ ఎగ్జామినేషన్లో డౌట్ ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే క్లినికల్గా మేము చేసే examination clinical breast examination. Next mammogram, తర్వాత అల్ట్రాసౌండ్, దాని తర్వాత ఎంఆర్ఐ. ఈ 5 వేస్ ఉంటాయి బ్రెస్ట్ క్యాన్సర్ని ఎలా డయాగ్నోస్ చేయగలుగుతాం అన్నది. ఫస్ట్ ఇది అందరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన స్క్రీనింగ్ మెథడ్ ఇది. బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ పీరియడ్స్ వచ్చిన సెకండ్ వీక్లో ఖచ్చితంగా ప్రతి లేడీ అద్దం ముందు నిలబడి ఖచ్చితంగా చేసుకోవాలి ఈ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అన్నది. ఇది చేసే పద్ధతి ఏంటి అంటే, ఇది ఒకసారి సో అద్దం ముందు నిలబడి ఫస్ట్ చేతులు పైకెత్తాలి. ఈ డయాగ్రామ్లో చూడండి, చేతులు పైకెత్తి రెండు రొమ్ములు ఒకటే లెవెల్లో ఉన్నాయా లేదా, దాని మీద ఉన్న చర్మం ఎలా ఉంది, చనుమొన ఎలా ఉంది అన్నది ముందు అద్దంలో చూసుకోవాలి. తర్వాత రెండు చేతులు కింద పెట్టి మళ్ళీ సేమ్ రెండు ఒకటే లెవెల్లో ఉన్నాయా, చర్మం ఎలా ఉంది, చనుమొన ఎలా ఉంది అన్నది చూడాలి. తర్వాత రెండు చేతులు ఇలా నడుం మీద పెట్టుకొని అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. ఇది ఎందుకు అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క పొజిషన్లో కొన్ని కనిపిస్తాయి, కొన్ని కనిపించవు అనమాట. అందుకని మామూలుగా పైకెత్తి చూసుకోవడం, చేయి కింద పెట్టి చూసుకోవడం, తర్వాత నడుం మీద పెట్టి చూసుకోవడం, ఈ మూడు పొజిషన్స్ కంపల్సరీ చేయాలన్నమాట. దీన్ని ఇన్స్పెక్షన్ అంటాం. దాని తర్వాత పాల్పేషన్, ఇప్పుడు ముట్టుకొని చూడడం. ఇది జస్ట్ చూసి తెలుసుకోవడం. ఇది ముట్టుకొని ఎలా తెలుసుకోవాలి అంటే జస్ట్ చేతి వేళ్లతోటి చాలా జెంటిల్గా మళ్ళీ ఈ మూడు పొజిషన్స్లో, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ లెఫ్ట్ చేయి పైకెత్తి రైట్ చేతితోటి లెఫ్ట్ బ్రెస్ట్ని చూసుకోవడం, అలానే రైట్ చేయి పైకెత్తి లెఫ్ట్ చేతితోటి రైట్ బ్రెస్ట్ని చూసుకోవడం. సో ఫస్ట్ ఏంటంటే అన్ని విధంగా ఇక్కడ మధ్యలోంచి మొదలెట్టి అన్ని డైరెక్షన్స్లో ఇలా బయట వైపుగా ఒకసారి నొక్కుకొని చూసుకోవాలి. తర్వాత పైకి కిందకి ఒకసారి చూసుకోవాలి. తర్వాత సర్క్యులర్గా ఒకసారి చూసుకోవాలి. అలా చూసుకుంటే ఏంటి అంటే మూడు పొజిషన్స్లో చూసుకోవాలి. ముందు చేయి పైకెత్తి, తర్వాత చేయి నడుం మీద పెట్టి. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే చేయి పైకెత్తినప్పుడు కొన్ని గడ్డలు తెలుస్తాయి, చేయి నడుం మీద పెట్టినప్పుడు కొన్ని గడ్డలు తెలుస్తాయి అన్నమాట. సో ఆ మూడు పొజిషన్స్లో ఖచ్చితంగా గడ్డను చూసుకుంటే చిన్న చిన్న గడ్డలు ఏమైనా తెలిస్తే, మెత్తగా ఉండే గడ్డలు ఎప్పుడు కూడా కొన్ని బినైన్ కాజెస్ ఉంటాయి, అవి ఏం క్యాన్సర్ కాదు. కొంచెం గట్టిగా ఉంది, అసలు మూవ్ అవ్వట్లేదు అంటేనే అది క్యాన్సర్ కింద అనమాట. బట్ ఏ గడ్డ మీకు కనిపించినా ఒక్కసారి డాక్టర్తో కన్ఫర్మేషన్ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఓకే, ఇది ప్రివెన్షన్కి వెళ్ళిపోయింది. సో ఈ స్క్రీనింగ్ ఆప్షన్స్లో నేను ఫస్ట్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చెప్పాను. నెక్స్ట్ మ్యామోగ్రామ్ గురించి అడిగారనమాట. బేసిక్గా మ్యామోగ్రామ్ ఏంటి అంటే 40 years below వాళ్ళకి ఎప్పుడూ మనం మ్యామోగ్రామ్ చేయము. ఇప్పుడున్న గైడ్ లైన్స్ ప్రకారం 40 years plus లేడీస్కి మాత్రమే బ్రెస్ట్ స్క్రీనింగ్ స్టార్ట్ చేస్తున్నాం. వాళ్ళలో మ్యామోగ్రామ్తో స్టార్ట్ చేస్తామన్నమాట. ఎక్స్రే అన్నది రేడియేషన్ కాబట్టి సో రేడియేషన్ ఇవ్వకూడదు అన్న ఉద్దేశంతో 40 years plus వాళ్ళకి మ్యామోగ్రామ్ ఇయర్లీ వన్స్ చేయించుకోవాలి. Okay, so yearly once mammogram ఒక్కసారి చేయించుకోవాలి. దాంట్లో ఏదైనా ఇష్యూ ఉంటే అప్పుడు మళ్ళీ 6 monthly follow up అంటాం. సో లెస్ దెన్ 40 years ఉంది కానీ మీకు రొమ్ములో గడ్డ తెలుస్తోంది, అది ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు, అప్పుడు నెక్స్ట్ ఆప్షన్ అల్ట్రాసౌండ్ స్కాన్ అన్నది మనకి ఎటువంటి రేడియేషన్ కాజ్ చేయదు కాబట్టి సో స్కాన్ చేసి చూసుకోవచ్చు. కొంతమందికి ఇప్పుడు మామూలుగా ఇంట్లో ఎవరికైనా క్యాన్సర్ ఉంది, సో మనకు ఉందా లేదా అని తెలుసుకోవాలనుకుంటే లెస్ దెన్ 40 ఇయర్స్ అయితే స్కాన్ అల్ట్రాసౌండ్ చేయించుకోవచ్చు, అబవ్ 40 ఇయర్స్ అయితే మామోగ్రామ్ చేయించుకోవచ్చు. చిన్నపిల్లలకి లేదా సరిగ్గా తెలియట్లేదు, చాలా చిన్నగా ఉంది, డౌట్ ఉంది అంటేనే మేము ఎంఆర్ఐ చేయిస్తామన్నమాట. ఎంఆర్ఐ ఎప్పుడు చేయించాలి అన్నది అది డాక్టర్ క్రైటీరియా అది. బట్ మీకు జనరల్గా స్క్రీనింగ్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే అబవ్ 40 ఇయర్స్ అయితే మీరు mammogram yearly once, below 40 years but మీరు స్క్రీనింగ్ చేయించుకోవాలి అనుకుంటున్నారంటే ultrasound. Okay. And breast self examination periods వచ్చిన ఎవ్రీ సెకండ్ వీక్కి కంపల్సరీ ఒకసారి మంత్లీ వన్స్ ఒకసారి ఖచ్చితంగా చేసుకోవాలి. అండ్ ప్రివెన్షన్ ఆఫ్ క్యాన్సర్, ఇది సేమ్ థింగ్, అన్ని క్యాన్సర్స్కి same thing. Alcohol and smoking avoid చేయాలి, exercise, healthy diet, radiation avoid చేయాలి, హార్మోనల్ థెరపీ, ఇష్టం వచ్చినట్టు ఓసీ పిల్స్ వాడకూడదు. And breast feeding, breast feeding అన్నది చాలా చాలా important. So early detection saves life. చాలామంది రొమ్ము గడ్డల్ని చూపించుకోవడానికి, ముఖ్యంగా నేను చూసింది ఏంటి అంటే ఆడవాళ్ళు ఇంతకు ముందు క్యాన్సర్ సర్జన్స్ ఎక్కువగా మేల్సే ఉండేవాళ్ళు. సో ఈ బ్రెస్ట్ క్యాన్సర్ చూపించుకోవడానికి, cervical Cancer చూపించుకోవడానికి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడేవాళ్ళు కాదు. బట్ ఇప్పుడు విత్ ఇంక్రీజింగ్ అవేర్నెస్ ఇలా ఏ చిన్న ఇష్యూ ఉన్నా కూడా ఖచ్చితంగా ఒకసారి స్క్రీన్ చేయించుకుంటే ఎర్లీ స్టేజెస్లోనే కనుక డిటెక్ట్ అయితే even cancer is also treatable. So early detection is all that matters. So early detection చేసుకోవాలి అంటే మనకి దాని గురించి ఎంతో కొంత అవగాహన ఉండాలి కాబట్టి ఇవాళ ఇలాంటి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో మీకు ఇంకేదైనా ఈ బ్రెస్ట్ క్యాన్సర్ గురించి ఏదైనా డౌట్స్ ఉంటే అడగచ్చు, లేకపోతే ఇంకేదైనా క్యాన్సర్ రిలేటెడ్గా ఏదైనా డౌట్స్ ఉంటే please you can go ahead.
10 rupees. అమ్మ ఓకే అంది.
ఇంకా అవసరం లేదు. 3 డోస్ కంటిన్యూస్గా తీసేసుకుంటే 0 డోస్ 1 మంత్ తర్వాత, 6th month తర్వాత ఇంకా అవసరం లేదు.